Welcome to sumantv, నేను మీ సుమన్ టీవీ నాగ్. Kolkata ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో సిబిఐ కోర్టులో జరిగినటువంటి కొన్ని హీరింగ్స్ వల్ల కీలక అంశాలు బయటికి రావడం జరిగింది. అయితే ఇందులో ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఉండేటువంటి చాలా విషయాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో R G Kar medical hospital ex principal Sandeep ఘోష్కి సంబంధించినటువంటి విషయాలు, సందీప్ రాయ్కి సంబంధించినటువంటి విషయాలు, సుదీప్తికి సంబంధించి సంబంధించినటువంటి విషయాలు, ట్రిపుల్ ఎస్. సో ఎంటైర్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో కీలక అంశాలు ఏంటి, ఏం రివీల్ అయిపోతున్నాయి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate Raveendranadh గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
ఈ ఫార్ములాలో కనుక మనం చూస్తే ముగ్గురు ట్రిపుల్ ఎస్లోనే ఉన్నారు, సందీప్ ఘోష్, సుదీప్త్, సంజయ్ రాయ్.
ట్రిపుల్ ఆర్ లాగా మీరు ట్రిపుల్ ఎస్ అని చెప్పారు.
ఎస్, ఈ కేసుకు సంబంధించినటువంటి కీలక అంశాలు ఏమున్నాయి సార్ వీళ్ళ ముగ్గురిది కనుక చూస్తే?
ప్రధానంగా నాగరాజ్ గారు, ఈ విషయాన్ని మనం డిస్కస్ చేసుకునే ముందు కలకత్తాలో నిన్న జరిగిన సంఘటనలు ఏం జరిగాయి? ఒకటి, నిరసనకారులకి ప్రభుత్వాధికారులకి మధ్య జరిగిన డిస్కషన్ ఒక ఒక యాంగిల్లో మాట్లాడొచ్చు. మరొకటి, సందీప్ ఘోష్ని ఇంట్రాగేషన్స్ ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు సందీప్ ఘోష్ నుంచి కొన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ బయటకు వచ్చాయి. సంజయ్ రాయ్ మీద కూడా మరికొన్ని కీలకమైన అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. మనం ఈరోజు సెషన్లో ఈ మూడు టాపిక్స్ని కవర్ చేసే విధంగా మనం మాట్లాడుకుందాం నాగరాజ్ గారు. ఫస్ట్ పాయింట్, నిరసనకారులకి ఆల్రెడీ మమతా బెనర్జీ గారితో డిస్కషన్ జరిగాయి. వాళ్ళు లేవనెత్తినటువంటి నాలుగు డిమాండ్స్లో మూడు డిమాండ్స్ వరకు కంప్లీట్ చేస్తున్నాం, తొంభై తొమ్మిది శాతం వరకు కంప్లీట్ చేశాం కాబట్టి మీరు ఇక విధుల్లోకి జాయిన్ అవ్వమని చెప్పి మమతా బెనర్జీ గారు స్వయానా ప్రకటించారు. ప్రకటించినప్పటికీ ప్రకటించినప్పటికీ కూడా వీళ్ళు విధుల్లో జాయిన్ అవ్వలేదు. నెంబర్ టూ, ఇమీడియట్గా సిపిని ట్రాన్స్ఫర్ చేశారు. అదేవిధంగా హెల్త్ మినిస్టర్స్ని ఎవరైతే హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారో డిఎంఈ, డిహెచ్ఎస్ వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేశారు. అయినప్పటికీ కూడా మెట్టు దిగకుండా నిరసనకారులు తమ యథావిధిగా తమ యొక్క నిరసనని కొనసాగిస్తూ వచ్చారు. దీనికి సంబంధించి నిన్న చీఫ్ సెక్రటరీ మనోజ్ పంత్ గారితో మరలా నిరసనకారులు నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మరలా ఒక మీటింగ్ జరిగింది. అంటే ముప్పై మంది వీళ్ళతో పాటు ఒక మనోజ్ పంత్ గారు కూడా రావడం జరిగింది. ఎందుకంటే దక్షిణ కలకత్తా నుంచి టోటల్గా ఒక విధంగా చెప్పాలంటే నాగరాజు గారు, total entire the West Bengal స్టేట్లో వైద్య వ్యవస్థ నుంచి మొదలుకొని ప్రతి వ్యవస్థ కూడా ఎంటైర్ న్యూస్ అంతా కూడా ఆర్జీకర్ సంఘటన మీదే కేంద్రీకరించబడి మొత్తం వ్యవస్థ అంతా కూడా చాలా వరకు నెమ్మదిగా జరగడం కానీ, కమ్ యాక్టివిటీస్ లేకపోవడం కానీ పూర్తిగా అసలు స్తబ్ది స్తంభించింది అని చెప్పుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. సో అందుకని రకరకాల చర్చలు, ఈవెన్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి మమతా బెనర్జీ గారు రంగంలో దిగినప్పుడు కూడా ఎటువంటి పురోగతి లేకపోవడం, అదేవిధంగా నిన్న మనోజ్ పంత్ గారు సుమారుగా రెండున్నర గంటల పాటు ఈ నిరసనకారులతో ఒక డిస్కషన్ చేయడం జరిగింది. అయితే నిరసనకారులు ఒప్పుకున్నట్టుగా మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు, ఏంటంటే మాకు మీరు భద్రత కల్పించాలి, అదేవిధంగా రక్షణ చట్టాలు, మరొకటి మెయిన్ మేమైతే కంప్లైంట్స్ ఏదైతే పెడతామో దానికి ఇమీడియట్గా మీరు యాక్టివిటీ తీసుకుంటేనే మేము జాయిన్ అవుతామని చెప్పడం జరిగింది. మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామని మనోజ్ పంత్ గారు ఎంత చెప్పినప్పుడు కూడా రెండున్నర గంటల పాటు డిస్కషన్లో కూడా సరైనటువంటి ఆన్సర్ రాకుండా అది ఆ ముగింపు జరిగింది. బట్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ నిబనా హౌస్ దగ్గర అట్లానే ధర్నాలు చేస్తున్నారు. నిరసనకారులు తమ ధర్నాని యథావిధిగా కొనసాగిస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి చర్చలు మాత్రం ఫలప్రదం కాలేదు. బట్ డిస్కషన్స్ ఏమవుతాయింది మనం ఈరోజు కూడా వెయిట్ చేస్తే కానీ వాటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకు రాలేదు. నిరసనకారులకి ప్రభుత్వానికి మధ్య జరిగిన చర్చలు అలానే ఉన్నాయి. సో ముందుకైతే పురోగతి లేదు. ఇది కాకుండా నిన్న సంజయ్ ఘోష్ని ఇంట్రాగేషన్ చేసినప్పుడు మరికొన్ని కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ని ఇంట్రాగేషన్ చేశారు. ఆయన దగ్గర కలెక్ట్ చేసుకున్నటువంటి బిలాంగింగ్స్, ఆయన మొబైల్ ఫోన్ అయితేనేమి, ల్యాప్టాప్ అయితేనేమి, ఆయనకు ఆఫీసులో ఉంటే తన డెస్క్టాప్ అయితేనేమి, టోటల్ ఇవన్నీ కూడా తమ కస్టడీలోకి తీసుకున్నారు సిబిఐ వాళ్ళు. వాటిని చూసేటప్పుడు కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి నాగరాజు గారు. ముఖ్యంగా నేను చెప్పాలంటే చాలా అసహ్యకరమైనటువంటి, చాలా జుగుప్సాకరమైనటువంటి విషయం ఏంటంటే సందీప్ ఘోష్ యొక్క ల్యాప్టాప్ను చూస్తూ ఉంటే బిత్తరపోయారు సిబిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు.
బా
ముఖ్యంగా మహిళల యొక్క పూర్తి నగ్న చిత్రాలు, అర్ధనగ్న చిత్రాలు, అంటే హేతుబద్ధత లేనటువంటి కొన్ని చిత్రాలు చూసి ఆశ్చర్యపోవడం సిబిఐ వాళ్ళ యొక్క వంతైంది. ఎందుకంటే విశేషం ఏంటంటే చాలామంది గాడ్జెట్స్లో ఉండొచ్చు, బహుశా ఈ పోర్న్ వీడియోస్ ఇట్లాంటివన్నీ కనిపిస్తాయి. కానీ వింతల్లో వింత ఏంటంటే తను చూ వాళ్ళు చూసినటువంటి ఆ యొక్క పిక్చర్స్లో కనిపించినవి చాలామంది మేల్ ప్రాస్టిట్యూట్స్, అంటే male to male cross breeding కాకుండా, క్రాస్ కాకుండా మేల్ టు మేల్ చేసినటువంటి చాలా రకాల చిత్రాలు ఆయన మొబైల్లోను అదేవిధంగా ఆయన ల్యాప్టాప్లో కూడా బయటపడితే అసలు సందీప్ ఘోష్ యొక్క యాటిట్యూడ్ ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటన్నది డిసైడ్ చేసే పనిలో కొత్తగా పనిపడింది వాళ్ళకి సిబిఐ వాళ్ళకి సంబంధించి. అంటే ఒకవైపు ఆయనకి ఫినాన్షియల్ ఇరెగ్యులారిటీస్ మీద ఎంక్వైరీస్ అవుతున్నాయి, ఆయన ఆస్తుల మీద జరుగుతుంది, మ్యారేజ్ అయింది, ఆల్రెడీ పిల్లలు ఉన్నారు. ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఈయన యొక్క మొబైల్ ఫోన్ గ్యాడ్జెట్స్లో జరిగిన చూసి చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఆల్రెడీ దీనికి ఉదాహరణగా మనం ఇంతకుముందు ఒకటి చైనా దగ్గర ఉన్న హాంకాంగ్లో కూడా ఈయన మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదవడం, అక్కడ పోలీస్ స్టేషన్లో ఈయన మూడు రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి ఒక విషయాన్ని కూడా మనం ప్రీవియస్ వీడియోలో చర్చించుకున్నాం.
ఒక అబ్బాయి మీద
ఒక మేల్ నర్సు మీద ఆయన అక్కడ అఘాయిత్యం చేయడం జరిగింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా ఈయన మీద ఒక ఎంక్వైరీ నడిచింది. దానికి సంబంధించి మనం ఒక వీడియో చేసాం, వీలైతే ఆ పాత వీడియో చూస్తే కనిపిస్తుంది. దాని గురించి ఇంకా లెంగ్త్గా నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే సమయాభావం వల్ల. ఇకపోతే నాగరాజ్ గారు, సందీప్ ఘోష్ని ఈ రకంగా ఆ గాడ్జెట్స్లో కనిపించిన తర్వాత సందీప్ ఘోష్ని ఇంట్రాగేట్ చేసినటువంటి ఇంట్రాగేట్ చేసినప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్లో ఆయన మాట్లాడే విధానాల్ని, అంటే ఈ ఈ యొక్క సంఘటన మీద ఎలా ఆయన ఈ సంఘటనా స్థలాన్ని ఎలా ఆయన ఇంటరప్ట్ చేశాడు, ఆయన ఏ రకంగా సాక్ష్యాల్ని రూపుమాపు చేశాడనే విషయం మీరు చెప్తుంటే ఆయన మాత్రం పొంతలేని సమాధానం చెప్పడం, ఇక్కడ కనిపిస్తున్న విషయాలు దీని మీద ఎంక్వైరీస్ చేస్తున్నారు. మనకు దొరికిన కొంతమేరకు మనం మాట్లాడగలుగుతున్నాం, ఆన్ ఆన్ రికార్డులో కొంతే మాట్లాడుకోవాల్సి వస్తుంది కొన్ని సందర్భాన్ని బట్టి, ఎందుకంటే ఇది ఆల్రెడీ జ్యుడిషియల్ ఉంది కాబట్టి, సిబిఐ ఎంక్వైరీస్ ఉంది కాబట్టి మనం కొంతవరకు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మనం మెల్లమెల్లగా రిజల్ట్స్ వచ్చేటప్పుడు డెఫినెట్గా వీటిని అప్గ్రేడ్ చేసే అవకాశం ఉంటుంది. నెంబర్ టూ, ఇక సంజయ్ రాయ్ విషయానికి వచ్చినట్లు మాట్లాడితే సంజయ్ రాయ్ని ఇక్కడ కవిత సర్కారు ఏ రకంగా వెనకేసుకొస్తున్నారు అనే విషయం ఏంటంటే, నిన్న సుప్రీంకోర్టులో ట్రయల్స్లో భాగంగా నిన్న అక్కడ ఏం జరిగారు, ఇక్కడ మెయిన్ ఎవరైతే అభిజిత్ మండల్, తలా పోలీస్ స్టేషన్ నుండి station officer Abhijit Mandal, at the same time Sanjay Ghosh ఇద్దరు కలిసి ఈ సంఘటనా స్థలం ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ప్రదేశాన్ని సాక్ష్యాలు లేకుండా ఎట్లా వాళ్ళు కంప్లీట్గా దాన్ని ట్యాంపరింగ్ చేశారు. వీటికి సంబంధించి ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి విషయంలో కవితా సర్కార్ గారు సుప్రీంకోర్టుకు ఒక లెటర్ వేయడం జరిగింది. ఆ లెటర్ ఏంటంటే, ఏదైతే సిబిఐ వాళ్ళు మీకు ఇచ్చినటువంటి సీల్డ్ కవర్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని తొందరగా బహిర్గతం చేయడం వల్ల విషయాలు బయటకు వస్తాయి. అసలు సంజయ్ సంజయ్ రాయ్ని కూడా ఇమీడియట్గా నేర నిరూపణ అందులో వాళ్ళు ఏం విషయాలు తెలియాలని చెప్పి ఆవిడ ఒక రిక్విజిషన్ లెటర్ సుప్రీంకోర్టుకి పెట్టడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు వాళ్ళు ఆ లెటర్ని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే ఇవి ప్రజా అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ మ్యాటర్ కాబట్టి దీని మీద మేము రిలీజ్ చేయలేము, మీరు ఇంట్రాగేషన్స్ మీరు కంప్లీట్ చేయని చెప్పి కవితా సర్కార్కి వాళ్ళు అక్కడి నుంచి రిప్లై చేయడం జరిగింది. అయితే సంజయ్ రాయ్ని మాత్రం వాళ్ళు ఇంట్రాగేషన్ చేసినప్పుడు నిన్న సిబిఐ వాళ్ళు కంప్లీట్గా ఒక ఎప్పుడైతే సీల్డ్ కవర్ సబ్మిట్ చేసిన తర్వాత మరలా సంజయ్ రాయ్ని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది సిబిఐ వాళ్ళు విత్ కవితా సర్కార్ వారి యొక్క పర్మిషన్, అంటే జ్యుడిషియల్ కస్టడీలో చేసినప్పుడు సంజయ్ రాయ్ మళ్ళీ కొత్తగా మాట్లాడుతుందంటే, నేను ఇందులో పార్టిసిపేట్ చేయలేదు, నాకు అసలు ఈ ఈ యొక్క హత్యకి ఈ యొక్క అత్యాచారానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని కవితా సర్కార్ గారు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా, అంటే మొదటి రోజు హత్య చేసి అంటే మొదటి రోజు ఆయనకి ఆగస్టు తొమ్మిది పది తారీఖుల్లో ఇంటర్ ఆయన కస్టడీలో తీసుకునేటప్పుడు సంజయ్ రాయ్ తాలూకా బాడీ లాంగ్వేజ్, సంజయ్ రాయ్ తాలూకా మాట్లాడే విధానం, సంజయ్ రాయ్ తాలూకా బిహేవియర్ ప్రవర్తన ఈరోజు నిన్న సుప్రీంకోర్టు ట్రయల్స్లో భాగంగా నిన్న సంజయ్ రాయ్ మళ్ళీ సిబిఐ వాళ్ళు మాట్లాడినప్పటికీ చాలా వేరియేషన్స్ కనిపిస్తున్నాయి, చాలా డిఫరెన్షియేట్ కనిపిస్తుంది. నేను ఇంకా తప్పు చేయలేదు, నేను ఇంకా తప్పించుకోగలనటువంటి ఒక భావన ఆయనలో కనిపించే విధంగా ఉందని చెప్తున్నారు. ఈవెన్ అతన్ని జైల్లో పెట్టినప్పుడు కూడా ఆ జైల్లో ఉండే సెక్యూరిటీ వాళ్ళు కూడా మనకు వచ్చే వాళ్ళు బయటకు చెప్పేది ఏంటంటే సంజయ్ రాయ్ చాలా సేఫ్టీగా ఫీల్ అవుతున్నాడు, అంత బెరుకుతనం లేదు, ఆ భయం చేసినటువంటి ఒక తప్పిదం అతనిలో లేదు. కాబట్టి సంజయ్ రాయ్ ఈ విషయాన్ని కవితా సర్కార్ చాలా ప్రొటెక్ట్ చేసుకొస్తున్నారు. బట్ ఇది ఏమైనప్పటికీ సుప్రీంకోర్టు నెక్స్ట్ ఇచ్చినటువంటి ఏదైతే హీరింగ్స్ ఉన్నాయో, ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వచ్చేది ముందు రోజు మాత్రం డెఫినెట్గా మాత్రం ఇది చాలా కాంట్రవర్షియల్ అవుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నేను అనుకోవడం ఏంటంటే నెక్స్ట్ వీక్ వరకల్లా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చే సందర్భంలో ఈ డెఫినెట్గా మాత్రం ఇది గొప్ప నేషనల్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని ఎంత ఎంత వీలైతే అంత తీవ్రత తగ్గించే ప్రయత్నంలో మమతా బెనర్జీ గారు కూడా ఒక ప్రయత్నం చేస్తున్నారని మనకు విషయం అర్థమవుతుంది. ఇకపోతే తన పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి టీఎంసీ లీడర్ అయినటువంటి సుదీప్తో రాయి నిన్న మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఆయన ఇంటిని, ఆయన హాస్పిటల్ని, అట్ the same time ఒక మెడికల్ డీలర్ అసో ఒక ఒక మెడికల్ డీలర్ని కూడా, ఎవరైతే వీళ్ళకి ఈ యొక్క మెడిసిన్ సప్లై చేసిన డీలర్ని కూడా వీళ్ళు రైడింగ్ చేయడం జరిగింది. ఈడీ వాళ్ళు రైడింగ్ చేశారు. అందులో కూడా విస్తుగొలిపే విషయాలు మీకు చెప్తున్న నంబర్ కట్టల కట్టల డాక్యుమెంట్స్, పేపర్స్ అవన్నీ కూడా గవర్నమెంట్ రెవెన్యూ రికార్డ్స్ డిపార్ట్మెంట్లో ఎన్ని రకాల ఏమండి D C M four zero seven నేను చెప్పాను నేను మీకు అది.
D C M D C M D C M
అదే ఒక గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్ని దస్త్రాలు అయితే ఉంటాయో, ఎన్ని పేపర్స్ అయితే ఉంటాయో కట్టల కట్టలు బయటకు మోసుకొస్తుంటే ఆ ఫోటోలు లోకల్ పేపర్లో చూసి, బహుశా నేషనల్ పేపర్లో కవర్ చేయట్లేదు కానీ లోకల్ మీడియా వాళ్ళు ప్రతిదీ అప్డేట్ చేస్తున్నారు. అవి చూసి విస్తుపోయారు. ఒక స్థానిక ఎమ్మెల్యే, ఇతను ఆల్రెడీ RG Kar Medical College లో ఉన్నటువంటి patients welfare association president, West Bengal medical association president, being an advocate, he is also an orthopaedic, ఆయన కూడా ఆర్థోపెడిక్ సర్జను. ఒక డాక్టరు ఒక ఎమ్మెల్యే గుండి ఇంత ఇన్ని రకాల డాక్యుమెంటేషన్స్ తన ఆఫీసులో తన ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తున్నాడు అన్న విషయమే తీవ్ర చర్చలు జరుగుతున్నాయి దాని మీద. అయితే ఇవి సిబిఐ వాళ్ళు ఎప్పుడు చదువుతారో, ఈ డాక్యుమెంట్స్ ఎప్పుడు డీకోడ్ చేస్తారో వాళ్ళకి అర్థం కాని, అంటే అంతు పట్టనటువంటి ఒక చెదపుట్టన తవ్వితే ఎన్ని రకాల చెదపురుగులు వస్తాయో ఆ రకంగా ఆయన ఇంటి నుంచి వస్తున్న దసరాలు చూస్తుంటే ఆశ్చర్యపోవడం సిబిఐ వాళ్ళ వంతైంది నాగరాజు గారు.
కానీ ఇందులో మీరు చెప్పిన దాని ప్రకారం నాకు చూస్తే అండి ఒకటి అనిపించింది. కవితా సర్కార్ సంజయ్ రాయ్ తరపునటువంటి ఉన్నటువంటి న్యాయవాది, ఆ సిబిఐ సీల్డ్ కవర్లో ఏముంది మొత్తం బయటికి తీయండి అని అంటే దాని తర్వాత కేసు మిస్లీడ్ చేద్దాం అనుకునేటువంటి ఆలోచన కూడా అనుకోవచ్చు కదా, న్యాయం కంటే కూడా. సార్ అంటే ఇందులో చాలా కోణాలు ఉన్నాయి సార్. ఒక్కొక్క విమెన్ అయ్యి ఉండి కవితా సర్కార్ అనేటువంటి ఒక అడ్వకేట్ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు తన వంతుగా తను చేయాల్సినటువంటి కొన్ని కృషి కూడా ఉంటుంది. బట్ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్నే బయటికి తీసుకొద్దాం అనుకున్నటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో దాని మీద రకరకాల స్పెక్యులేషన్స్ అయితే డెఫినెట్గా వస్తాయి, ఉంటాయి కూడా, no doubt. Social point of view నుంచి చూసినప్పుడు కూడా చాలా ఉంటాయి. ఈవిడ చేయాల్సింది ఈవిడ చేయాల్సిన బాధ్యతగా ఆవిడ చేయాల్సింది చేస్తే ఓకే, అంతేగాని సీల్డ్ కవర్లో ఏముందో మాకు చెప్పండి అని అంటే దీనికి సంబంధించి
అంటే సిబిఐ వాళ్ళు ఇది గ్యాంగ్ రేప్ కాదు అని ఎప్పుడైతే వాళ్ళు నిన్న సెల్డా కోర్టులో సిబిఐ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందో, బహుశా దీని మీద కవితా సర్కార్ గారు స్పీడప్ చేశారు తన యాక్టివిటీని కూడా. ఏం జరుగుతుందో మనకి తొందరలో తెలుస్తుంది నాగరాజు గారు.
ఎస్, బట్ ఏదేమైనా అండి, we want justice, we demand justice. And Kavitha Sarkar అనేటువంటి న్యాయవాది ఎవరైతే ఉన్నారో వారి గురించి ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో మనం ఇది చేసుకున్నా కూడా తెలుస్తుంది మన కేసు ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి. చూద్దామండి ఏ విధంగా ఉంటుంది. ఎనీవేస్ thank you అండి, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.